Welcome back to Saravana family అండి. నమస్తే అండి. మనకి చూడండి గోల్డెన్ డేస్ అయిపోయిందండి లేడీస్. ఇప్పుడు ఈ పిల్ల బ్యాచ్ అందరూ హాలిడేస్కి వచ్చారు కదా. ఇప్పుడు మనకు ఒక లెక్కల్లో ఉంటుంది ఇంట్లో ఆకలి ఆకలి ఆకలి, ఇరవై నాలుగు గంటల ఆకలితోనే అంటారు. ఎంత తిన్నా వాళ్ళ కోసమనైతే నేనైతే రైస్తో చేసిన రెసిపీలన్నీ మీకు నేను పెట్టేస్తాను. ఎందుకంటే నా దగ్గర రెండు దయ్యాలు ఉన్నాయి కాబట్టి నేను గోంగూర పులిహోర రెడీ చేశాను. చూస్తున్నారు కదా, ముందుగాను చక్కగాను నూనె వేసుకొని దాంట్లోనే వేరుశనగ పలుకులు వేసి బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసాను. పోపు సామాన్లు వేసి దాంట్లోనే కొంచెం పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. అంటే గోంగూర పులుపు కదా, బాగాను దోరగాను వేయించేయాలన్నమాట. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే పచ్చిమిర్చికి సాల్ట్ తగిలితే చాలా బాగుంటుంది అనమాట. తిన్నప్పుడు నవిలినప్పుడు కూడా చాలా బాగుంటుంది. అవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని మనకి ఇగో చూడండి గోంగూర ముందుగానే కడిగేసి ఉప్పు నీళ్ళలో కడగండి ఆ ప్రతి ఆకుకూరలోన. ఎందుకంటే ప్రతి ఆకుకూరలు ఉప్పులో కడగమని ఎందుకన్నానంటే వాళ్ళు మనకేంటంటే పొలాల్లో కాలువల నీళ్ళతో వాటితో కడిగేసి ఇచ్చేస్తుంటారు. అందుకని మామూలు నీళ్ళతో కన్నా ఉప్పు నీళ్ళతో కడిగేసుకొని కొంచెం మనం చిన్న మంటలోని కొంచెం నూనె వేసేసుకొని గోంగూర బాగా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇవన్నీ వేపేసాం కదా, పక్కన పెట్టేసిన దాంట్లోనే ఆ గోంగూర బాగా మెదిపేసి ఆ నూనె నూనెలో వేసేయాలండి. వేసిన దాంట్లోనే సాల్ట్, పసుపు, కొంచెం కొంచెం ఇంగువ, అలాగే జీలకర్ర, ధనియాలు కొంచెం దోరగా వేయించి ఉంటుందండి. ఆ పౌడర్ కూడా కొంచెం వేస్తే చాలా బాగుంటుంది అనమాట. అలాగే నూనెలోనే బాగా కలగదీసేయాలన్నమాట. వేడి వేడి అన్నం దాంట్లోని వేయించిన పోపు అంతా వేసేసి మొత్తంగాను, అంటే అన్నం చల్లార్చిన తర్వాత కలపండి. ఎందుకంటే గోంగూర తిక్కుగా ఉంటుంది కదండి, ముద్దగా ఉండడం వల్ల అన్నం ఈడిపోతుంది అనమాట. అందుకని చల్లార్చిన తర్వాతే ఆ గోంగూర నూనెలో బాగా ఉడకబెట్టాం కదండి, ఆ మిశ్రమం అంతా దీంట్లో తెచ్చుకొని మొత్తంగా కలపాలన్నమాట. పిల్లలు మాట్లాడితే ఇరవై నాలుగు గంటల అమ్మలు కడిగే ఒకే క్వశ్చన్, ఆకలి. ఆ ఆకలికి పరిష్కారం ఏంటంటే వీళ్ళకి మనం రైస్తో ఎన్ని రెసిపీస్ అయినా పెట్టియొచ్చండి. నేనైతే మీ ముందుకైతే చాలా రెసిపీస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. మా గిలిగిచ్చకాయలతోని ఉండలేక ఇంకా ఫుడ్ రెసిపీస్ అన్నీ పెట్టాలి కదా, అందుకనండి. అలాగే ఇగోనండి గోంగూర పులిహోర అనమాట. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీకు కావాలంటే మాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా కొత్త కొత్త రకాలు పెట్టినట్లు కూడా అనిపిస్తుంది వాళ్ళకు కూడాను. బయట తిండి కన్నాను పానీపూరీలు, చాట్లు ఇవన్నీ కాదు, అవన్నీ నేను తయారు చేస్తాను కాబట్టి మీరు చూసియండి, శుభ్రంగా తినేయచ్చు. ఓకే కదండి, చూస్తున్నారు కదా, ఒక్కసారి ట్రై చేయడంలో తప్పేం లేదు. శరవణ ఫ్యామిలీకి కూడా మీరు అలాగే ఆదరించాలని మనసు.